అని తెరింది. ఆయన అన్నాడు, ఛీ స్త్రీ ఎంగిలి అన్నాడు. ఆవిడ నవ్వి ఒక అడుగు ముందుకేసింది. ఈ మూగ ఆయన నోరు తెరిచాడు. ఆవిడ తాంబూలపు పిడచ ఆయన నోట్లో పెట్టింది. వెంటనే ఆయన ఆ తాంబూలపు పిడచని చప్పరించగానే అటు అలా నిలబడింది కదూ, ఇలా కూర్చున్నాడు. అమ్మవారి పాదాల వంక చూశాడు. ఆపకుండా అమ్మవారి పాదాల మీద 100 శ్లోకాలు చెప్పాడు, పాదాల వింద శతకం. తల పైకెత్తాడు. అమ్మవారి ఇలా చూసింది. కటాక్షం అంటే కడగంటి చూపు, కంటి చివరి నుంచి చూసింది. ఆ చూపు మీద 100 శ్లోకాలు చెప్పాడు, కటాక్ష శతకం. అమ్మవారు చిన్న నవ్వు నవ్వింది. ఆ చిరునవ్వు మీద 100 శ్లోకాలు చెప్పాడు, మందస్మిత శతకం. అమ్మవారి వైభవాన్ని 100 శ్లోకాలు చెప్పాడు, స్తుతి శతకం. ఆవిడ పెద్దరికం మీద 100 శ్లోకాలు చెప్పాడు, ఆర్యా శతకం. అన్ని 5 శతకాలు కలిపి 500 శ్లోకాలు చెప్పి ఆగిపోయాడు.